అమ్మవారికి విశిష్టమైన నైవేద్యాలలో గూడా అన్నం ఒకటి. అంటే ఏం లేదండి, bellam annam. మనం ఏ ప్రసాదం చేసినా చెయ్యకపోయినా అట్‌లీస్ట్ మనం bellam annam మాత్రం కంపల్సరీ చేసి పెడతాము. అదొక్కటే తృప్తినిస్తుంది అమ్మవారికి. అది అందరికీ తెలిసిందే. కానీ కొన్ని చోట్ల టేస్ట్ చేసినప్పుడు అరే! ఎంత బావుంది ఈ ప్రసాదం అని మళ్ళీ అడగాలనిపిస్తుంది వాళ్ళని. అలాంటి రెసిపీ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మా నేబర్స్ చాలా బాగా చేస్తారు. వాళ్ళని తీసుకొచ్చి మరీ ఈ రెసిపీ చూపిస్తున్నాను. చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అయితే సరిపోతుంది. జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. బాదం, కిస్మిస్, కాజు, ఇలాచి. 1 గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. 1 గ్లాస్ రైస్‌కి 2-3 గ్లాసెస్ పాలు తీసుకోవాలి. అండ్ 1 గ్లాస్ రైస్‌కి అట్‌లీస్ట్ 1 గ్లాస్ బెల్లం తీసుకోవాలి ఈక్వల్ క్వాంటిటీలో. అండ్ చిన్న గ్లాస్ షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ కొంతమంది యాడ్ చేయరు. బట్ యాడ్ చేయడం వల్ల కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. బియ్యం కడిగి పెట్టుకున్న తర్వాత 1 గ్లాస్ రైస్‌కి నేను 2 ½ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అండ్ కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇక్కడ నేను పాలు కాచి పెట్టుకున్నాను. బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను. అండ్ విజిల్స్ వచ్చేసరికి 4-5 ఇస్తే సరిపోతుంది. మరీ మెత్తగా అవసరం లేదు. విజిల్ తీసిన తర్వాత అన్నం ఒకసారి మంచిగా కలుపుకొని కాచి పెట్టుకున్న పాలు మాత్రమే యాడ్ చేయాలి. చల్లవి అస్సలు యాడ్ చేయకూడదు. ఈ స్టేజ్‌లోనే మనం తీసుకున్న షుగర్, ఇలాచీ పౌడర్ 2 యాడ్ చేసి మంచిగా పాలల్లో అన్నంని ఉడకనివ్వాలి. ఒక 5-10 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వేసుకోవాలి. బెల్లంని డైరెక్ట్‌గా వేయడం వల్ల పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేశాక బెల్లం వేసుకోవాలి. లాస్ట్‌లో ఇప్పుడు మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్‌ని ఒక ప్యాన్‌లో నెయ్యి వేసి మంచిగా ఫ్రై చేసి యాడ్ చేసుకోవడమే. అంతే, చూసారు కదా! ఇంతే సింపుల్ ఇంగ్రీడియంట్స్‌తో ఒక మంచి టేస్టీ ప్రసాదం రెడీ అవుతుంది. టేస్ట్ చేసిన ప్రతి ఒక్కరు చెప్తారు చాలా బాగుంది అని. ఒక్కసారి ట్రై చేసి చూడండి. And thank you for watching. మా ఛానల్లో ప్రత్యేకంగా పిల్లలకి సంబంధించిన ఫుడ్, ఫన్ యాక్టివిటీస్ గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది each and every video. And నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న